ఇప్పుడు గోల్కొండ ఏదైతే ఆషాఢ మాసంలో గోల్కొండ ఫస్ట్ స్టార్ట్ అయింది, ఎండింగ్ కూడా గోల్కొండ. అసలు ఎందుకని అట్లా?
మన చరిత్ర అది. బోనాలు స్టార్ట్ కావాలి మన దగ్గరనే, ఎండ్ కావాలి మన దగ్గరనే. మన దగ్గర అమ్మవార్లు నిజస్తో దర్శనం ఇట్లా లేచి కూర్చుంటారు ఆషాఢంలో. ఆషాఢంలో లేచి కూర్చుంటారు. ఇప్పుడు పొలాలే కానీ పంటలే కానీ ఈ మనకి ఇంత ఆరోగ్యంగా ఉన్నాం, ఇంత గాలి కానీ ఇదంతా మంచిగా ఈ ప్రకృతి ఇంత అందంగా ఇంతగానం కాపాడుకుంటూ వస్తున్నారు అంటే అమ్మవార్లే. అప్పట్లో నిజాం సర్కార్కే గత్తెరొచ్చి ఊర్లు ఊర్లు కొట్టుకోపోయి మొత్తం అన్ని నాశనం అయిపోతుంటేనే అప్పుడు ఆమె అమ్మవారే ని నిజాం సర్కార్కి దర్శనం ఇచ్చి నాకు బోనం పెట్టి సాకలు చేస్తే నీ గత్తెర నాపుతా అంటే అప్పుడు ఆయన కోటలున్న అమ్మవారికి నమ్మి అప్పట్లున్న నిజాం సర్కారే కులవృత్తి వాళ్ళతో అందరితో చేసి తిందున్న వర్గం వాళ్ళతో బోనం చేయించి అమ్మవారికి నైవేద్యం పెట్టడం వల్ల సాకలు ఓపేయడం వల్ల అప్పుడు ఈ పాడి పంటలు బాగా అయ్యి కరోనా మహమ్మారి అప్పుడు ఎట్లుండేనో గత్తెర ఆగిపోయి అప్పటి నుంచి నిజాం సర్కార్ ఫస్ట్ బోనం తొలి బోనం ఎక్కియడం, ఇప్పటికి ఆనవాయితీగా ఎక్కియడం, దాని తర్వాత ఎండింగ్ అక్కడనే కావడం ఎంతో ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ఆషాఢ మాసంలో గోల్కొండ కోటకి ఫస్ట్ బోనం ఎక్కినాకనే తెలంగాణ బోనాలన్నీ మొదలవుతాయి, తర్వాత ఎండిగిట అక్కడనే అవుతాయి.
ఇప్పుడు ఏదైతే తల్వార్ శివన్నకి మంత్రతంత్రాలు వస్తాయా? వస్తే అది మంచిగా వాడతాడా చెడుకు వాడతాడా?
మంత్రతంత్రాలు అంటే మంచిగా వాడతాడు, చెడుకు వాడాలనుకుంటే నేను నీ ముంగడ కూర్చోకపోతుండే, నువ్వు నా ముంగడ కూర్చోకపోతుండే. ఫస్ట్ కెమెరా పట్టుకొని వచ్చేటప్పుడు నీ చేతులు వంకుతుండే, ఈయన దగ్గరికి ఎందుకు రా బాబు పోయేటప్పుడు మళ్ళీ ఏదో పెట్టి పోతాడని. నేను పెట్టిపోయే రకం కాదు. నేను నా పిల్లలను అంతమంది శిష్యులను కాపాడుకోవాలి, నేను గట్టిగా ఉండాలి, నన్ను ఆపోజిట్ మనిషి ఏం చేయొద్దు అంటే నేను ఉండాలి కదా.
మరి ఎందుకు మీ మీద చాలా ఎలిగేషన్స్ వస్తున్నాయి?
ఇక ఎదిగేటోని మీద పది రాళ్ళు కంపల్సరీ కొడతారు కదా, కాలువట్టి కూడా గుంజుతారు. మన హిందూ ధర్మంలో ఏముందంటే ఒకడు మంచిగా అవుతుందంటే ఫస్ట్ కాలువట్టి గుంజేస్తారు. అదే వేరే మతంలో చేస్తారా?
అంటే నేను చాలా దుక్కులో విన్నాను చాలా మంది నోట్లంగా శుద్ర పూజలు చేస్తాడు.
ఈడ ఒక్క మాట నరం నేను నాలుకే నేను సీఎం అంటే నమ్ముతావాను?
నమ్మం
నేను మంత్రకాండ అంటే ఎట్లా నమ్మినావు? ఎట్లా నమ్మినావు? చూస్తే చూస్తే మాట్లాడాలి. శుద్ర పూజలు, నేను అఘోరిని నెత్తి మీద చిప్ప పెట్టుకుంటా, నేను రాత్రి అంతా పూజ చేస్తా, బర్వాతలో కూర్చోను అనే మాటలు నేను మాట్లాడా. నేను చేసేది నా ధర్మం కోసము, నా నా వారికి, నా పిల్లల వారికి, నా ఇంటి వారికి. నేను చేసుకునేది నా మంచి చెడ్డ కోసమే. చెడు చేసేటోన్ని అయితే ఇలా కూర్చోకపోతుండే, నేను గిట్ట అఘోర లెక్క కార్లో తిరుగుతుండే.
అన్న. ఇంకొకటి సీరియస్గా చెప్పండి, చాలా ఇంటర్వ్యూలో కొన్ని ఇంటర్వ్యూలు చూసాము, భుజాలు లేకుండా చేస్తాం, చేతులు లేకుండా చేస్తాం, వాటర్ని అమృతం చేస్తాం అని చెప్పి ఆల్రెడీ మీరు చెప్పారు. అసలు ఇవి సాధ్యమైద్దన్న మనుషులకి?
సాధ్యమవుతుందా అంటే తమాషా చేసేటోళ్ళతోని తమాషా చేసే వీడియోలు చేస్తారు తప్ప అసుంటోళ్ళ ముంగట మా అసుంటోళ్ళని ఎందుకు కూర్చోబెడతలే?
ఇప్పుడు ఆ రోజు ఇంటర్వ్యూలో చేయలేస్తలేదని చెప్పి నువ్వు వీడియోలు చూసినవచ్చు, చూసినందుకే అడుగుతున్నావు. అదే ప్లేస్లో నా నేను నించుంటాను, నాకు చేయమని చెప్పండి, నాకు చేయమని చెప్పండి. ఇది అంజిసీమల అమృతం, అది తాగంగానే మొత్తం జీవితకాలం సావక నీకు ఆయనకు శివయ్య ఇచ్చిందంటే శివయ్య శివయ్యని చూసే అంత కెపాసిటీ నీ దగ్గర ఉందా? వేద ఋషులు వేద పండితులు మూడు వందల అరవై ఐదు రోజులు శివయ్యని తలుచుకుంటా శ్రీశైలం మల్లికార్జున గుళ్ళ పంతులుగా ఇప్పటికీ చేస్తున్నారు. వాళ్ళకే దర్శనం లేనిది ఈ బాల్బచ్చగాడు నిన్న మొన్న వచ్చిన వానికి దేవుడు ఇచ్చిండు అది వరం.
మరి ఇవెందుకు తప్పుదోవ పట్టిస్తారు జనాల్ని?
ఇప్పుడు మీ వయసు నాకంటే చాలా పెద్దవాళ్ళన్నా. ఇప్పుడు ఈ వీడియో చేసిన మనిషి కూడా మీకంటే చాలా చిన్నవాడు. అంటే దేవుడు ఆయనకు అనుక నీకు ఇయ్యండి, ఆయనకు అనుకూలం ఇచ్చిండా? ఎట్లిచ్చిండు? ఏ విధంగా ఇచ్చిండు? అంటే దేవుడు ఆయనకు ఏ విధంగా కనబడ్డాడు? ఆయన ఏ ఎన్ని రోజులు జపం కొట్టిండు, ఎన్ని రోజులు సాధన చేసిండు, ఎట్లా కనబడ్డాడు దేవుడు చెప్పండి. అయితే కనిపించిండా దేవుడు? వరం ఇచ్చిండా? అయితే చేసినవన్నీ మంచిగా కావాలి కదా, కావాలి కదా.
కావాలి,
ఇప్పుడు ఊర్లో ఒక టైంలో అందరినీ అడిగి చందా అడిగి దేవుని తెచ్చిపెట్టినావు. ఇప్పుడు ఆ దేవుడు ఎక్కడ వాయ్? దేవుడు ఎక్కడ వాయ్? మనిషి ఎక్కడ వాయ్? అంజసిమ్మల నీళ్ళు తాగినవా బతుకుతావాను? నేను రాయిసుకొని నెత్తి కొడతా, రక్తం వెళ్తుంది కదా.
వెళ్తుంది
నేను కట్ట తీసుకొని కొడతా, దెబ్బ తగులుతుంది కదా. తలగకుండా మళ్ళీ నెత్తి వలిగిన దగ్గర మళ్ళీ మూసుకోపోతే నువ్వు దేవుని బరోబ్బర్ నీ చేతులు నీళ్ళలో పెట్టి దా నీదే నువ్వే తాగు ఆ నీళ్ళు.
దేవుడు.
ఒక గ్లాస్ నీళ్ళలా ఏళ్ళు కలుపుకొని నువ్వు అంజిసీమల వరం వచ్చినట్టు అయిపోయినావు కదా ఇప్పుడు భగవంతుని. ఆ ఏళ్ళు పెట్టుకొని తాగి అవే నీళ్ళు తాగు, ఈ గాయం మానిపోయింది అనుకో బరోబ్బర్ నువ్వు దేవుని. తెలంగాణ రాష్ట్ర పబ్లు అంతా నీ దిక్కే ఉంటారు.
మరి ఎందుకన్నా ఇలాంటి స్టంట్లు ఎందుకు చేస్తున్నారు అసలు?
ఏం కానికన్నా ఏం కానికనే ఆ స్వామి ఇట్లా అనగానే అన్నీ అయిపోవాలి, ఇట్లా అనగానే అన్నీ రావాలి.
ప్రేమానికి ఏదైనా పని చేస్తారా?
మనం అటు ఆ రకం కాదు. మనం మనం ఇట్లా ఇట్లా అనే రకాలు కాదు. మనం మనం ఏదైనా చేసేది వన్ మ్యాన్ షో చేస్తాం. మనం మనం ఆన్లేక ఏం లేక డమ్మి శాతలు చేయము, అట్లాంటి శాతలు బి చేయొద్దు. సనాతన ధర్మంని తప్పుతో పట్టించినట్టే ఇంతమంది వేద ఋషులు ఉన్నారు మన దగ్గర ఇప్పటికీ. ఆ బ్రహ్మం వారి మఠంలలో ఎన్నో ఆ చరిత్రల గల బా స్వాములు ఉన్నారు ఇప్పటికీ. వాళ్ళ పాదం సేవ చేసుకోవాలి కానీ, వాళ్ళతోని క్రోమకృషితోని వాళ్ళతో ఆశీర్వాదం తీసుకోవాలి కానీ, నేను అమృతం తాగినా శివుడు నాకు ఇచ్చిండు, నేను అది చేస్తా నేను ఇది చేస్తా, నాతో అదవుతుంది ఇదవుతుంది అంటే బోర్ల బొక్కలు పడతారు ఏదో రోజు. నేను గొప్పని, నేను నా తన ఇది ఉందని నేను ఏ రోజు నేను చెప్పుకోలేదు, నా అహంకారం చూపించుకోలేదు. మీడియా మిత్రులే ఇట్లా చేస్తాడు Talwar Shiva అట్లా చేస్తాడు అంటే ఏ రోజు కానీ నేను నా మంచి కోసం చేసుకున్నా కానీ, నా పొట్ట తిప్పల కోసం చేసుకున్నా కానీ, నీ గురించి నేను స్పెషల్లీ ఇరవై నాలుగు గంటలు బలవతల కోసం చేయలేదు. నా ధర్మంని నేను కాపాడుకో, నా గురించి నేను మంచిగా ఉన్నా. అవును నీకు బాగాలేదని వచ్చినావు, బాగాలేదని వచ్చినప్పుడు నీకు దిష్టి తీసేస్తే పోతుందని నా మనసుకు అనిపించింది, తీసేసిన. దాని తర్వాత నీకు సైన్స్ ప్రకారంగా నీకు రేపు పొద్దున జ్వరం తక్కువ అయిపోతే నన్ను నమ్ముతావా నమ్మవా?
నమ్ముతాం. అరే శివన కాడికి వెళ్తే మంచి జరుగుద్ది అనుకుంటాం,
ఆ రోజుకి నీకు నా దగ్గర మంచిగా అయితే నమ్ముతావు కదా.
నమ్ముతాం.
అట్లాంటి నమ్మేటోళ్ళ దగ్గరనే నా దగ్గరకు వచ్చిపోతుంటారు. ఇక దాన్ని బ్లాక్ మ్యాజిక్ అది చేసిండు ఇది చేసిండు అట్లా ఇట్లా. నేను ఏ రోజు భయపడను. నువ్వు ఒక్కని ఒంటరిగా ఈ ఏరియాలో ఈ ప్రదేశంలో దయ్యాలు భూతాలు తిరుగుతాయి, ఈ ఏరియాకి మొత్తం రెడ్ బ్యాండ్ వేసి మొత్తం రెడ్ జోన్ వేసి తెలంగాణ ప్రభుత్వం అది రెడ్ జోన్ వేసి అక్కడ పోతే మాత్రం మనిషి రాడని చెప్తే గిట ఆ ప్లేస్కి నేను పంపి మొగోళ్ళు లెక్క పోయి మొగోళ్ళు లెక్క తిరిగి వస్తా. ఆ టాలెంట్ నాకు అమ్మవారు ఇచ్చింది, ఆ ధైర్యం ఇచ్చింది అమ్మవారు నాకు.
బ్లాక్ మ్యాజిక్ అసలు ఉందా?
ఇక ఉండే జగాలు ఉన్నాయన్న, ఊర్లో పంట ఉన్నాయి. దేవుడు ఉన్నాడని ఎంత అయితే నమ్ముతావో ఇది బి ఉందని అంతే నమ్మాలి.
ఒక మనిషికి చెడు చేస్తే ఏమొస్తుందన్న?
ఏం రాదన్న, వానికిటే చెడు జరుగుతుంది. నిన్ను అన్యాయం చేస్తే వాడేమన్నా సుఖంగా మంచిగా ఉంటాడు అనుకున్నావా, వాడికిట అన్యాయం అవుతాడు.
ఇప్పుడు మీరు ఆషాఢ మాసం రాగానే ఫస్ట్ సామాన్ పూజ చేస్తారు, అసలు ఏంటన్నది?
సామాన్ పూజ అంటే ఇప్పుడు మీరు నవరాత్రికి ఇప్పుడు మీరు చేసేది యాంకరింగ్. నవరాత్రికి మీరు ఏం చేస్తారన్న? నవరాత్రికి ఈ కెమెరాలు ఈ వైర్లు అన్నీ పెట్టి ఒక పూజ అయితే చేసుకుంటారు కదా, ఆయుధ పూజ లెక్క.
ఆయుధ పూజలాగా.
ఇప్పుడు దీనివల్లనే మీరు బతుకుతున్నారు కదా, అవునా కదా?
అవును.
ఇప్పుడు యూట్యూబ్ అయినా అయితే యూట్యూబ్ అది పెట్టి అయినా పూజ చేసుకుంటాడు కదా, మెకానిక్ షాప్ వాళ్ళు చేసుకుంటారు, ప్రతి ఒక్కళ్ళు ఆయుధ పూజ బండ్లు గిండ్లు అన్నీ చేస్తారు కదా. మాకు గిట్ట ఒక ఆయుధమే కదా అన్న, ఆయుధమే కదా.
ఓకే.
మేము వేసుకునే వస్త్రం కానీ, కాళ్ళ గజ్జలే కానీ, పిక్క గజ్జలే కానీ, క్యాంచి ఆరే కానీ, ఏమైనా కానీ potharaju కి సంబంధించిన వస్తువులే కానీ ఒక ఆయుధమే కదా మాకు.
అవును.
ఆయుధంని నవరాత్రి గిట్ట పూజ చేస్తా, ఇప్పుడు గిట్ట పూజ చేస్తా. ఎందుకంటే ఆషాఢం మాసం కంటే ముందే potharaju అనే ఏడు మంది అక్క చెల్లెలకు ఒక సోదరుడు, రక్షణ. ఈ పలారం పండ్ల ముంగట, తొట్టెల ముంగట, బోనాల ముంగట, ఊరేగింపు ముంగట, అమ్మవారి నైవేద్యం ముంగట, బలిగంపల ముంగట, బొడ్రాయి కావుల కాడ అమ్మవారి ప్రశిస్తున్న దగ్గర ఒక పోతలింగం ఉంటేనే అవుతుంది. ఆ ఉంటే అయితే అయితే ఆ పోతలింగం సామాన్ని భగవంతుడి లెక్క ఎందుకు భావించారు మీరు?
ఓకే.
మిగతా potharaju ఎందుకు భావించారు? మా తాత ముత్తాతలు పూజ చేసే వేసుకుంటుండే అలంకరణ. అదే నా మైండ్లో నేను వేసినప్పటి నుంచి అదే రన్ అయింది. చిన్నగా చేసుకున్నా, ఫస్ట్ ఫస్ట్ గుమ్మడికాయతో చేసుకున్నా, తర్వాత కొంచెం మంచిగా చేసుకున్నా, తర్వాత యాటలతో చేసిన, తర్వాత జాతర సాగించిన.
పెద్ద చేశాను.
అంటే ఆ పూజ చేసుకోవడం వల్ల నేను దినదినము అభివృద్ధి చెందిన, మంచిగైనా. ఒక్కొక్క చిన్నగా చేసుకునే potharaju ని ఇవాళ ఈ స్టేజ్కి వచ్చినా అంటే భక్తి పరవశంగా potharaju ని నమ్మి భగవంతుడు ఉన్నాడన్న ధీమాతోని potharaju సామాన్ పూజన చేయడం వల్ల నేను ఇవాళ ఇంత మంచి స్టేజ్లో ఉన్నా.
ఇప్పటికి ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయిందన్న ఇది?
పద్దెనిమిది సంవత్సరాల దాకా అవుతుంది.
మీ నుంచి స్టార్ట్ అయిందా, మీ తరతరాలుగా ఇది ఆచారం వస్తుందా?
తాత ముత్తాతలు గిట్ట వేసిర్రు, మా నాన్న వేయలేడు కానీ మా తాతలు వేసిర్రు. మా తాతలను చూసి ఇంట్రెస్ట్గా నాకు వేయాలని ఒక కోరిక ఉండే, అట్లా నేను potharaju వేసిన.
అంటే చాలామంది potharaju వేషం వేస్తే చనిపోవడం లాంటివి జరుగుతాయని చెప్పి కొన్ని భయాలు ఉండేది అప్పట్లో.
ఉంటాయి,
మరి మీరు భయపడలేదా?
భయపడలే. నాకు ఒక మీకు ఒక కళ ఉంటుంది, చదువుకున్నాక నేను పోలీస్ ఆఫీసర్ని అవుతా, డాక్టర్ని అవుతా, అదైతా అంటారు. కానీ చదువు మొత్తం దగ్గరకు వచ్చినాక తెలుస్తుంది నువ్వు ఏమవుతావు అనేది. నేను చదువుకునేటప్పుడే అనుకుంటుండే, చిన్న ఉన్నప్పుడే అనుకుంటుండే నేను తాత లెక్క కావాలి. మా సీనియర్లో చార్మినార్ చౌక్లా బాబురావు తాత, వెంకయ్య తాత, ఇప్పుడు కన్నయ్య కాక, ఇంకా జ్ఞానేశ్వర్ పెద్దనాయన వాళ్ళ తమ్ముడు, వీళ్ళందరూ సీనియర్ పోతురాలు మా పెద్దనాయన వాళ్ళంతా. బబ్లు కాక అని చెప్పేసి సీనియర్ potharaju బబ్లు తాత, చాన్మార్ చౌక్లా. వీళ్ళ పోతురాజం జున్నికి మంచి మంచి వాళ్ళు వస్తుండే, వాళ్ళని చూడడానికి మేము పోతుండే. అంటే మేము కూడా మా అమ్మి మా మమ్మీతో పోతుండే, దూరం నిలబడి చూస్తుండే మా తాతని. ఆయన ఆడే ఆట ఏ నుంచి అయినా ఇరవలో ఇడిచి ఇట్లా కొడితే మెడ చుట్టుకొని వచ్చే తప్ప ఇరవలో ఉంటుండే, ఏడు ఫీట్ల అడుగుంటుండే మా తాతలు. ఎప్పుడైనా నేను తాత లెక్క చెయ్యనా, తాత లెక్క నేను గానా, తాతను చూసైనా నేను ఒక్కసారైనా పోతరాజం వేయాలని చెప్పి నా కోరిక. ఇలా మా తాతని, మా తాత ఎంబడి చేసే సీనియర్ మా కన్నయ్య కాకని, మా ఇంకా ఉన్న అక్కడ ఉన్న పోతరాలని వాళ్ళందరితోని ఇప్పుడు నేను శభాష్ అనిపించినట్టు చేసిన అంటే, అంటే మా తాత మా తాతను చూసిన ఒక సంకల్పం, ఒక బలం ఇప్పటికీ నాలో అదే రక్తం మసలగొట్టి ఇలా డేట్లో ఇట్లున్నా నేను.
ఇప్పుడు Talwar shiva అయితే ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాడు, కానీ ఒకప్పుడు చాలా కష్టాలు పడి
ఉన్నా అంటే హ్యాపీగా ఉన్నా అంటే ఉంటాయి అన్న, లోపల ఉండాల్సిన దుఃఖాలు ఉంటాయి.
ఒకప్పుడు చాలా కష్టాలు పడి అంటే ఫ్యామిలీ చాలా గరీబ్ అంటే సిచ్యువేషన్ కింది స్థాయి నుంచి పై స్థాయికి వచ్చిన ఫ్యామిలీ.
అవునన్న,
ఎలా అది ఎలా సాధ్యం?
ఇప్పుడే నీకు ఒక నిదర్శనం చెప్పిన. ఒక టైంలో ఏం లేకుండే, మీరు అన్నట్టు ఏం లేకుండే, రెక్కాడంటే డొక్కాడని పరిస్థితులు ఉండే.
ఓకే,
కష్టకాలంలో మా తండ్రి గిట్ట చాలా కష్టాలు పడ్డాడు, ఈ స్టేజ్కి తీసుకొచ్చిండు. ఆయనతో పాటు నేను తెలివి వచ్చినప్పటి నుంచే మల్లారెడ్డి ఎట్లయితే ఉండేనో మల్లారెడ్డి టూ అనుకున్నాను.
అదే.
ఆయన.